ఓం భూవరాహాయ నమః. అఖండ మహాసంకల్పమే మానవ జీవితానికి మహర్షులు సూచించబడిన ప్రమాణంగా నిర్ధారణ చేసుకుంటూ పదవ రోజు ద్వాదశాద్య ద్వాదశ జ్యోతిర్లింగ ఆవాహిత ప్రమాణంగా పన్నెండు రోజులు విశ్వవ్యాప్త నవవిధ భక్తి యోగాలే శరణ్యము అనేటువంటి విశ్లేషణాత్మకంగా పదవ రోజు మహర్షులు సూచించినటువంటి మానవ జీవిత పరిష్కార అఖండ మహాసంకల్ప పునశ్చరణ చేసుకుంటూ నిర్ధారణ చేసుకునేటువంటి దశావతార తత్వంగా పదవ రోజు అఖండ మహాసంకల్పమే పరమ ప్రమాణం అనేటువంటి దానికి నాలుగు అంశాలని నాలుగుగా విడదీసుకోగలిగితే అనంతమైనటువంటి కాలము. ఈ అనంతమైనటువంటి కాలంలో ప్రతి శతాబ్దిలోనూ రెండు తరాలుగా ఐదు వేల సంవత్సరముల నుండి వంద తరములు వంద తరములు ఈ వంద తరములకు అనంతమైనటువంటి కాలం అనేటువంటి ప్రమాణమే ఎవరికైనా మార్గదర్శనం చేయగలదు అనేటువంటి స్పష్టమైనటువంటి నిరూపణని, ప్రత్యక్ష నిదర్శనాన్ని మహర్షులు త్రిమూర్తి స్వరూపమే ప్రమాణంగా అఖండ మహాసంకల్పంలో వేద పురాణ ఇతిహాస ఉపనిషత్ భగవద్గీత విష్ణు సహస్రనామ బ్రహ్మసూత్ర పరమతత్వాలన్నింటినీ మంత్ర రూపంలో వేద మంత్రాల్లో అఖండ మహాసంకల్పంలో ఇమర్చబడ్డాయి. ఈ మంత్రాలకి అధిష్టాన దేవత, ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క ఋషి, ఋషి అధిష్టాన దేవత ఛందస్సుతో కూడినటువంటి రహస్యమైనటువంటి తత్వంగా అఖండ మహాసంకల్పంలో అనేక మంది మహర్షుల త్యాగ ఫలితమే అఖండ మహాసంకల్పం. అఖండ మహాసంకల్పంలో సమస్త వాంగ్మయము ఉన్నది అనేటువంటి నిర్ధారణను అనంత విశ్వాల విశ్వసేవా కేంద్రం ద్వారా పంతొమ్మిదవ శతాబ్దంలో మా తాతగారు శతప్రతిష్టాపనాచార్యులు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల దేవాలయాలు ప్రతిష్ఠ చేసి గృహస్థాశ్రమాన్ని నిర్వర్తించుకుంటూ ముగ్గురు కుమారులను విఖనస మహర్షి ప్రమాణమైనటువంటి పర వ్యూహ అర్చ విభవ అంతర్యామి తత్వాన్ని అర్చనా మార్గంలో ముగ్గురు కుమారుల్ని తర్వాతి శతాబ్దంలో గృహస్థాశ్రమాల్లోకి తీసుకుని వెళ్ళి వాళ్ళని స్థిరపరుస్తూ ఒక శతాబ్ది కాలం పాటు త్యాగ స్థితిలో స్వచ్ఛందంగా ముగ్గురు కుమారులు దేవాలయాల్ని, నవవిధ భక్తి యోగాన్ని, చతుర్విధ పురుషార్థాన్ని, సంకల్పాన్ని స్పష్టమైన నిర్ధారణగా మా తల్లిదండ్రులు అమలుపరిచి బ్రహ్మచర్య, గృహస్థాశ్రమ, వానప్రస్థ, సన్యాస, బాల్య, యవ్వన, కౌమార, వార్ధక్య స్థితులను, పురుషార్థాలను స్పష్టంగా అమలుపరిచి జీవన్ముక్తులు అయ్యే సందర్భంలో అనంత విశ్వాల విశ్వసేవా కేంద్రం రెండు వేల పదకొండులో స్థాపించి విశ్వవ్యాప్తం దేవాలయాల్లో సంకల్పం, చతుర్విధ పురుషార్థ నిశ్చయం, స్పష్టత అమలు జరగటం లేదు, జరగదు అనేటువంటి నిర్ధారణను తీసుకుంటూ గ్రహించి అన్ని విషయాలను గ్రహించి రెండు శతాబ్దంలో ఈ వ్యవస్థల్ని గ్రహించి అఖండ మహాసంకల్పంలో నాలుగు అంశాల ద్వారా పరమ స్పష్టత ఏర్పరచబడుతుంది. విగరస మహర్షి తత్వాన్ని విశ్వవ్యాప్తం చేయవలను అనేటువంటి మహాసంకల్పం మా తాతగారి స్ఫూర్తిగా నా నారాయణం భరద్వాజ గోత్రం, నారాయణం శేషాచార్యులు, నారాయణ వెంకటరమణాచార్యులు శేషమ్మల రెండవ కుమారుడుగా నాకు విశ్వసేవగా ఆదేశించడమైనది. అఖండ మహాసంకల్పం మానవ జీవితానికి పరిష్కారంగా మహర్షులు విఖనస మహర్షి పరావ్యూహ అర్చ విభవ అంతర్యామి తత్వాన్ని, ఈ నాలుగు అంశాలు అఖండ మహాసంకల్పంలో ఏ విధంగా అని ఒక ప్రశ్న వేసుకున్నప్పుడు ఈ అనంతమైనటువంటి విశ్వంలో ప్రతి మానవ దేహానికి ఒక్క పది నిమిషాలు స్వాధ్యాయం స్వయంగా అధ్యయనం చేసుకుంటే నేనెవరు, నువ్వెవరు, మీరెవరు, ఎవరెవరు అంటే నేనెవరు, నువ్వెవరు అంటే ఈ మానవ దేహాన్ని ఒక కులము, ఒక లింగము, ఒక మతము, ఒక దేవుడు లేదా నాస్తికత్వం, అనేక రకాలైనటువంటి తత్వాలతో సందేహాలతో నిండిపోయి పుడుతుంది. కా కామ పురుషార్థంలో పుట్టడం కారణంగా, అజ్ఞానంలో పుట్టడం కారణంగా, పూర్వజన్మ కర్మఫలాలను తీసుకొచ్చిన కారణంగా అసత్యంలో అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ అనేటువంటి అసత్యం, తమస్సు, మృత్యువు అనేటువంటి పరిష్కారం కాని కారణంగా దేహంలో అనేక సందేహాలని నివృత్తి చేసుకునేటువంటి క్రమంలో స్వాధ్యాయంగా నేనెవరు, నువ్వెవరు, మీరెవరు, ఎవరెవరు అని అని దానికి సంబంధించిన నిర్ధారణ తీసుకోవాలి. ఈ అనంతమైనటువంటి విశ్వం ఏంది? రెండవ నిర్ధారణ.
దీన్ని విశ్వాన్నంతా నడుపుతున్నది ఎవరు? పరమాత్మ తత్వమేది అనేది మూడవ నిర్ధారణ. అనంతమైనటువంటి కాలము మానవ జీవితానికి ప్రమాణము. ఈ నాలుగు నిర్ధారణలు అఖండ మహాసంకల్పంలో ప్రత్యక్ష నిదర్శనంగా ప్రస్తుత కాలంలో తిరుమల తిరుపతి దేవస్థాన ఛానల్లో పన్నెండు గంటల నుండి ఒంటి గంటకు వరకు జరిగేటువంటి విశ్వ కళ్యాణంలో లోక రక్షణ హేతున లోక రక్షణ హేతున అని మూడు మంగళసూత్రాలని చూపిస్తూ భూమాత నిరంతరం మోస్తుంది, నిరంతరం ఇస్తుంది, పరమాత్మ నిరంతరం ప్రాణశక్తిని ప్రసాదిస్తున్నాడు అనేటువంటి నిర్ధారణ జరుగుతున్నటువంటి ఏకైక బ్రహ్మాండ నాయక నూట ఎనిమిది దేశాల్లో ప్రత్యక్ష నిదర్శనంగా నవవిధ భక్తి యోగాన్ని, అక మహాసంకల్పాన్ని, దేహాత్మ విచారణ, పరమాత్మ తత్వ విచారణ, జీవిత సూత్ర నిర్ధారణ జరిగేటువంటి ప్రతినిత్యం ప్రతి గృహంలోకి వీక్షణ ద్వారా తిరుమల తిరుపతి దేవస్థానం ఛానల్ ద్వారా వీక్షణ ద్వారా స్పష్టంగా గ్రహి దర్శించి గ్రహించేందుకు ప్రతి ఒక్కరికి అవకాశం ఉన్నటువంటి అఖండ మహాసంకల్పం. దీన్ని విశ్లేషణ దీన్ని అనంత విశ్వాల విశ్వ సేవా కేంద్రంలో రెండు వేల పదకొండులో స్థాపించి పదివేల రూపాయల ఖర్చుతోటి వెయ్యి పుస్తకాలు విష్ణు సహస్రనామం ద్వారా విశ్వంలోకి ఉచితంగా పది రూపాయలు ఒక్కో పుస్తకం వెయ్యి పుస్తకాలని పంచుతూ పద్దెనిమిది యజ్ఞాలుగా చేయటం జరిగింది రెండు వేల పదకొండు నుంచి మా నాన్నగారు మా తాతగారి సంకల్పంతో. తర్వాత పూరి జగన్నాథుడి వద్దకు వెళ్ళి సమస్త వాంగ్మయ అనంత విశ్వాల అఖండ మహాసంకల్పాన్ని, సమస్త వేద వాంగ్మయాల్ని సమస్తాన్ని ఆవాహన చేసుకుంటూ విశ్వచక్రాన్ని పూరి జగన్నాథుని వద్ద ఆవిష్కరించుకుని దీన్ని వ్యాప్తిలోకి తీసుకుని రావడం జరిగింది. ప్రస్తుతానికి Ananta Kesava Channel ద్వారా అఖండ మహాసంకల్పాన్ని విశ్వవ్యాప్తం చేసేటువంటి క్రమంలో అనేక విశ్లేషణల ద్వారా రేపు రాబోయేటువంటి పరాభవ నామ సంవత్సరంలో అనేక మందిలోకి ఈ సంకల్ప స్పష్టతను, చతుర్విధ పురుషార్థ నిశ్చయాన్ని, పరమాత్మ తత్వాన్ని, అనంతమైన కాలాన్ని, నాలుగు అంశాల్ని ఎన్నో దేహాల్లోకి గృహాల్లోకి తీసుకు తీసుకొని వెళ్ళేటువంటి వ్యాప్తి చేసేటువంటి క్రమం ఆరంభం అవుతుంది పరాభవనామ సంవత్సర సందర్భంగా. దీన్ని గుర్తించుకుంటూ అనంత కేశవ ఛానల్లో అనేక విశ్లేషణలు చేస్తున్నాము. సాయంత్రం ఎనిమిది గంటలకు లైవ్ ద్వారా కూడా అనేక సమీక్షలు చేసుకుంటూ అనేక విశ్లేషణలు చేసుకునేటువంటి క్రమంలోకి ప్రత్యక్షంగా అనేక మంది సందేహాల్ని, సహేతుకమైనటువంటి సందేహాల్ని సమీక్ష చేసుకునే అవకాశం నిమిత్తమై లైవ్ ద్వారా కూడా వస్తూ ఉన్నాము.
వీక్షణంగా ఈ ఈ నాలుగు అంశాలు అనంతమైనటువంటి కాలము, అనంతమైనటువంటి కాలాన్ని కాలము, రెండవది దేహాత్మ విచారణ, పరమాత్మ తత్వ విచారణ, జీవిత సూత్ర నిర్ధారణ. ఈ నాలుగు అంశాలని ప్రత్యక్షంగా తిరుమలలో జరిగేటువంటి అఖండ మహాసంకల్పంలో చెప్పబడేటువంటి అంశాల ద్వారా విశ్వ కళ్యాణంలో ప్రత్యక్ష నిదర్శనంగా చూడవచ్చు. అది ఏ విధంగా అంటే, పరమాత్మ తత్వాన్ని వైఖానసాగమోక్తంగా అక్కడ అర్చక వరేణ్యులు, పండిత వరేణ్యులు, అర్చక వరేణ్యులు, విద్వత్ వరేణ్యులు పర వ్యూహ అర్చ విభవ అంతర్యామి దేహంలో ఉంటూ గృహంలో ఉంటూ విశ్వమంతా వ్యాపించున్నాడు అనేటువంటి మూడు తత్వాల్ని మంత్రాలు వ్యక్తపరుస్తాయి దేవాలయంలో. దేహంలో ఉంటూ, సకల జీవుల్లో ఉంటూ, గృహాలకు ఆధారమై, వ్యవస్థకి సంస్థలకు ఆధారమై, భూమాతని తనలో ఉంచుకుంటూ పద్నాలుగు లోకాలు వ్యాపించి ఉన్నాడు అనేటువంటి తత్వాన్ని దేవాలయం వ్యక్తపరుస్తుంది. ఈ ఈ ఏ దేవాలయంలో, ఏ క్షేత్రంలో, ఏ దేశంలో అయినా చెప్పబడేటువంటి తత్వం ఇదే. దీన్ని ఎవరైనా తర్క విచారణ చేసుకొని సమ్మతించుకునవలను. సమ్మతించుకుంటూ అయితే మానవ దేహం ఏం చేయాలి, ఎన్ని దశలు ఉన్నాయంటే బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యము అనే నాలుగు దశలు ఉన్నాయి. మానవ జీవితానికి బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం ఉన్నాయని ఆ సంకల్పంలో చెప్పబడుతుంది. చతుర్విధ పురుషార్థ నిశ్చయం అక్కడ ఆ సంకల్పంలో, అఖండ మహాసంకల్పంలో చెప్పబడుతుంది. అక్కడ భక్తులుగా పరమాత్మ యొక్క లోకరక్షణ హేతున అనేటువంటి అఖండ మహాసంకల్ప విశ్వ కళ్యాణంలో స్వధర్మాన్ని అనుసరించి అర్థాన్ని పరమార్థంగా భావించుకుంటూ మార్చుకుంటూ ఆ అఖండ మహాసంకల్పంలో ఒకే అఖండ మహాసంకల్పం వేల మంది భాగస్వాములు, స్వామిలో భాగస్థులు. అఖండ మహాసం ఒకే అఖండ మహాసంకల్పం అనేక మంది వేల మంది భక్తులు నవవిధ భక్తి యోగాన్ని గుర్తిస్తూ, సంకల్పాన్ని గుర్తిస్తూ, మంగళసూత్ర ప్రమాణాన్ని గుర్తిస్తూ స్వామిలో భాగస్వాములై, అంటే అనంతమైనటువంటి వ్యాపించున్నాడు అనే తత్వంలో భాగమై ఎవరి గోత్రనామాలు వాళ్ళే చెప్పుకుంటూ ఒకే సంకల్ప అఖండ మహాసంకల్పము వేల మంది భక్తులు, ఒకే సంకల్పము వేల మంది భక్తులు తమ గోత్రనామాలు తమే చెప్పుకుంటూ చతుర్విధ పురుషార్థ నిశ్చయం చేసుకుంటూ సంకల్పాన్ని వ్యాపించి ఉన్నాడని తత్వాన్ని గ్రహిస్తూ, రెండు అనంతమైనటువంటి కాలాన్ని గుర్తిస్తూ ధర్మార్థ కామోక్షంలో పరమ కర్తవ్యంగా మా యజ్ఞనారాయణ స్వామి ప్రమాణంగా దేహంలో, గృహంలో, వ్యవస్థలో భూమాత పరమాత్మ ప్రమాణంగా నవవిధ భక్తి యోగాలను అమలు చేసుకుంటూ పంచమహాయజ్ఞాన్ని అమలు చేసుకొనవలెను అనేటువంటి నిర్ధారణ పదవ రోజుకి స్పష్టంగా అఖండ మహాసంకల్పంలో నాలుగు అంశాల ద్వారా ప్రత్యక్ష వీక్షణగా ఎవరు పన్నెండు గంటల నుండి ఒంటి గంట దాకా కూర్చొని విశ్లేషణ చేసుకున్నాను జరిగిపోతుంది. కాబట్టి ఈ అనేక వీక్షణల ద్వారా ఈ సంకల్పాన్ని పదవ రోజు కూడా పరమ నిర్ధారణ చేసుకుంటూ రాబోయేటువంటి పర దీంట్లో వీక్షణ చేసేటువంటి వాళ్ళందరూ కూడా దీన్ని స్పష్టంగా ప్రత్యక్ష నిదర్శనంగా నిర్ధారణ చేసుకుంటూ ఉదయాన్నే నిద్ర లేవగానే భూమాతకు నమస్కరించుకుని భూమాత నిరంతరం మోస్తోంది, ఇస్తోంది, ప్రాణశక్తిని నిరంతరం ప్రసాదిస్తున్నాడు. ఈ భావాన్ని ఉదయాన్నే ఎవరు ప్రతినిత్యం సాధన చేసుకోగలిగితే సనాతనం, పురాతనం, నిత్య నూతనం, సనాతనమైనటువంటి పురాతనమైనటువంటి ప్రతినిత్యం నూతనమైనటువంటి జీవితాన్ని జీవించేందుకు అవకాశం ఉంటుంది ప్రతి ఒక్కరికి ఈ సాధన చేసుకోగలిగితే. ఎందువల్ల అని అంటే దురితక్షయ ద్వారా అని చెప్తారు. అంటే గతం జీవించిన కాలం అంతా కూడా అనేక దోషాలతో కర్మలతోటి నిండి ఉంది. దీన్ని తొలగించుకోవటానికి శ్రవణ భక్తిని ఆశ్రయించవలను. శ్రవణ భక్తి, నవవిధ భక్తి యోగాల్లో శ్రవణ భక్తిని ఆశ్రయించగలిగితే మిగతా అన్ని భక్తి యోగాలు వస్తాయి. శ్రవణ భక్తి ప్రాధాన్యం. శ్రవణం, స్మరణం, కీర్తనం, వందనం, అర్చనం, పాదసేవనం, సఖ్యం, దాస్యం, ఆత్మనివేదనం. శ్రవణ భక్తి ప్రధానము. శ్రవణ నక్షత్రంలో వెంకటేశ్వర స్వామి ఆవిర్భవించాడు. శ్రవణ నక్షత్రంలో వెంకటేశ్వర, వెంకట ప్లస్ ఈశ్వర, శివకేశవ అభేద్యమైనటువంటి స్థితిలో వెంకటాచలంలో ఏడు కొండల మీద శివస్య హృదయం విష్ణు, విష్ణుస్య హృదయం శివ అనేటువంటి తత్వాన్ని విఖనస మహర్షులు కూడా పర వ్యూహ అర్చ విభవ అంతర్యామి తత్వం తత్వాన్ని సంకల్పము నూట ఎనిమిది నామాలతోటి పరమాత్మ యొక్క తత్వము మంత్రపుష్పము, మంత్రపుష్పం ద్వారా పరమాత్మకి సమ సమర్పించేటువంటి అర్చనలో అంతర్బహిష్ట తత్సర్వం వ్యాప్య పరమాత్మ స్థిత అనేటువంటి నిర్ధారణ విఖనస మహర్షులు చేసేశారు. అందువలన విఖనస మహర్షుల తత్వాన్ని కూడా విఖనస పంచతత్వ ఫౌండేషన్ అనేటువంటిది రాబోయేటువంటి పరాభవనామ సంవత్సర ఉగాది సందర్భంగా అంతర్జాతీయ విఖనస పంచతత్వ ఫౌండేషన్ దాన్ని కూడా స్థాపించి ఈ పంచతత్వాన్ని అవగాహన పరుస్తూ, సంకల్పాన్ని అవగాహన పరుస్తూ, స్పష్టమైనటువంటి చతుర్విధ పురుషార్థ నిశ్చయాన్ని ఇస్తూ అనేక రంగాల్లో ఉన్నటువంటి వారి ద్వారా గృహార్చన, పంచతత్వాల్ని అవగాహన చేసుకుంటూ చతుర్విధ పురుషార్థ నిశ్చయాన్ని గృహంలో చేసుకుంటూ ఈ గృహ గృహార్చని వ్యాప్తి చేయవలెను. పరమ ప్రమాణంగా విఖనస మహర్షుల ప్రమాణాన్ని అనేటువంటి వ్యాప్తిని అఖండ మహాసంకల్పం అనేక మంది వైఖానసాగమంలో ఉన్నటువంటి వాళ్ళు, అనేక రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వారి ద్వారా ఎంతో మందిలోకి సంకల్ప స్పష్టత, చతుర్విధ పురుషార్థ నిశ్చయం, గృహార్చన, నవవిధ భక్తి యోగాల్ని స్పష్టపరుచుకుంటూ స్పష్టత చేసుకుంటూ వ్యాప్తిలోకి అనేక మందిలోకి వ్యాప్తిలోకి గృహార్చన చేసుకోగలిగితే అర్పణ బుద్ధి కలిగి శ్రవణ భక్తి ద్వారా ఆత్మ నివేదన భక్తిని కూడా అందుకునేందుకు నవ రంధ్రాలు కలిగినటువంటి మానవ దేహానికి నవవిధ భక్తి యోగాలే శరణ్యం అని వశిష్ఠ మహర్షులు రామచంద్రమూర్తి ద్వారా బ్ర అద్భుతమైనటువంటి తిరుగులేని తత్వాన్ని చెప్పబడిన కారణంగా దాన్ని అమలు చేసుకునేందుకు విశ్వ ప్రయత్నంలో భాగంగా లైవ్లో కూడా అనేక సందేహాల సమీక్ష జరుగుతుంది. సాయంత్రం ఎనిమిది గంటలకు ఒక గంట సేపు లైవ్ జరుగుతుంది. వీక్షకులు రాగలరు, వీక్షించగలరు, సందేహాన్ని వ్యక్తం చేయగలరు. రేపు మరొక వీక్షణలో మీ ముందుకు రాగలము. శుభం భూయాత్. ఓం తత్సత్.